V S nine మీడియాకు స్వాగతం. దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి సన్నిధిలో ఏప్రిల్ ఆరు మరియు ఏడో తేదీన జరగనున్న శ్రీరాముని తిరుకల్యాణం మహాపట్టాభిషేకానికి సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పరిశీలించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి రమాదేవి, ఇతర అధికారులతో కలిసి నిధుల ప్రాంగణంలోని ప్రాంతంలో నవమి ఏర్పాట్ల పనులను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. వేలాదిగా భక్తులు హాజరయ్యే అవకాశం ఉండటం, అదేవిధంగా వీపీ, వివివిఐపీలు వచ్చే అవకాశం ఉండటంతో తగిన ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. వచ్చే భక్తులందరికీ మౌలిక వసతులు, త్రాగునీరు మరియు కళ్యాణ తలంబ్రాలు, ఇతర ఏర్పాట్లను భక్తులకు ఎటువంటి సౌకర్యం లేకుండా చేయాలని అధికారులకు సూచించారు.
క్యాంప్ సైట్స్ కూడా డ్రిప్ పెట్టాలని. డ్రిప్ అంటే ఏంటి? అది ఫాగింగ్ లాగా, మిస్ట్ ఫాగ్ లాగా వస్తుంది. సో మనం ఎంత కూలర్ పెట్టినా అది అంత కూలింగ్ రాదు.
కానీ బాగుంటుంది సార్ ఫాగింగ్ లాగా.
సో సో ఫాగింగ్ ద్వారా ఇక్కడ చేస్తాము, తర్వాత అక్కడ కూడా. ఇన్ఫాక్ట్ శ్రీరామ్ నవమి రోజు కూడా వచ్చిన వా- భక్తులు అక్కడ క్యాంప్ సైట్లో స్టే చేసేది కూల్ ఉండాలి. That is our plan. So me poles raise అయిందనుకోండి, ఆ, వెంటనే నేను వాళ్ళకి చెప్తాను. సో వాళ్ళు దానిపైన అది పైప్ లైన్ రన్ చేసుకొని డెమో లాగా కూడా మనకి ఇచ్చేస్తే ఆ, మనం ఫ్రీ అయిపోతాం.
సార్, ఇది complete అవ్వగానే మేము ఇది స్టార్ట్ చేసేస్తాం సార్ దాన్ని.
So horticulture officer will be in touch. So మీతో మాట్లాడాలి చెప్తాను. ఇది ఆ, అదనంగా భారం లేదు అది.
సార్, ఏం కాదు సార్.
సరే సరే ఓకే. ఇప్పుడు ఆ, దానికి ఒక సమస్య ఏముందంటే నీళ్లు చాలా కావాలి దానికి. Means almost twenty thousand litre per hour కావాలి, ఎంత పెద్ద ఏరియాకి అది మిస్ట్ చేయాలంటే. సో మనం ఏం చేయాలంటే అది వాటర్ ట్యాంక్స్ కొన్ని చూడాల్సి వస్తుంది.
ఫైర్ కొంత లాస్ట్
రెండు ట్యాంకులు. సో అదే అదే వా వాళ్ళకి నేను చెప్తాను, అది ఇక్కడ సరే చూసుకొని అది మిస్ట్ రన్ చేయాలంటే దాన్ని పంప్ కావాలి, ట్యాంక్ కావాలి, నీళ్లు సోర్స్ కావాలి.
అదే ఫైర్ వాళ్ళతో నుంచి మనం ఒకటి ఏదైనా అరేంజ్ చేసి, ఎలాగో ఈ మట్టి కూడా పడింది కాబట్టి ఒకసారి కంప్లీట్ క్లీనింగ్ కూడా అయిపోతుంది.
ఉమ్, అవును,
మీరు చెప్పినట్టుగా వాటర్ అరేంజ్ చేసుకొని అది చేసేస్తే బాగుంటుంది సార్.
చలేగా డన్. మళ్ళీ ఎట్లాగో we will ఇంకా ఐదు రోజుల తర్వాత we will again ఒకసారి మీటింగ్ చేద్దాం.
ఫైర్ వాళ్ళకి కూడా మేము ఒక లెటర్ పెట్టాం సార్, ఒక్కసారి తమరు.
బట్ బోర్ ఎక్కడ ఉంది ఇప్పుడు? దీని దగ్గర ఎక్కడైనా బోర్ ఉందా?
దీని బ్యాక్ సైడ్ రెండు బోర్లు ఉన్నాయి.
రైట్. సో ఆ పాయింట్ ఒకసారి మీ ఇంజనీర్స్ చూపిస్తే వాళ్ళు
వచ్చినప్పుడు కలిసినప్పుడు మొత్తం తిరిగి పాయింట్ టు పాయింట్ వాళ్ళకి ఎట్టి చూపించాను.
ఉమ్, అవును, ఆ బోర్ బాగానే ఉంది కదా ఈల్డ్.
ఆ రెండు మోటార్స్ ఉన్నాయి. రెండు మోటార్స్ కూడా ఆ రెండు వర్కింగ్, అవి కూడా క్లబ్ చేసుకోవచ్చు వాళ్ళకి ప్రెజర్ చాలకపోతే.
అవును.
ఒక్కోదానికి ట్వంటీ లీటర్స్.
మీ నోట్బుక్స్ కావాలి, చాలా సూపర్. సో నేను అది మీకు ఫ్రీ ఇవ్వాలని నేను అనను, we will purchase from. So మాకు right, okay, thank you. Irrigation ఘాట్లో డి గారు.
ఈ హైట్ ఉంది కదా సార్, టూ అది అది మాత్రం కింద ప్లింత్ బీమ్ ఆల్రెడీ అయిపోయింది సార్. కింద ఆ పోర్షన్ మధ్యాహ్నం one o'clock two o'clock complete అయిపోతుంది సార్. అది బ్లేడ్ ట్రాక్టర్ ఒకటి వస్తుంది సార్, అది దాంతో కంప్లీట్ అవుతుంది బై ఆఫ్టర్నూన్.
సో లెవెల్ అయినా పోల్స్ ఎలాగో కట్టాలి సార్. సో పోల్స్ వేసుకొని అదే అదే. సో ఆ డ్రిప్ కంపెనీ వాళ్ళు వచ్చి ఆ క్యాంప్ సైట్ కూడా డ్రిప్ పెట్టాలని. డ్రిప్ అంటే ఏంటి? అది ఫాగింగ్ లాగా అన్న, మిస్ట్ ఫాగ్ లాగా వస్తుంది. సో మనం ఎంత కూలర్ పెట్టినా అది అంత కూలింగ్ రాదు.
కానీ బాగుంటుంది సార్
సో సో ఫాగింగ్ ద్వారా ఇక్కడ చేస్తాము, తర్వాత అక్కడ కూడా. ఇన్ఫాక్ట్ శ్రీరామ్ ఈరోజు భద్రాచలంలో ఆ, మన స్వామివారి ఇక్కడ కళ్యాణం కోసం ప్రిపరేషన్స్ ఎట్లా ఉన్నాయో మేము చూస్తున్నాము.
Okay sir. Camera వెనక్కి పెట్టే.
సో ఆ, దేవాలయం సంబంధించిన అన్ని ఏర్పాట్లు, ఆ, దేవాలయం లోపల, దేవాలయం చుట్టూ, అదేవిధంగా మన కళ్యాణ్ మండపంలో ఏమేమి అది అరేంజ్మెంట్స్ చేయాలో ప్రతి డిపార్ట్మెంట్కి మేము పర్సీవ్ చేస్తున్నాము. సో ఈ విధంగా ఈసారి అయితే ఎండాకాలం ఆ, ఏప్రిల్లో చాలా భక్తులు బాధపడతారు ఇది ఆ, ఎండ వల్ల. సో మేము ఒకసారి ఒక ప్రయోగం లాగా ట్రై చేస్తున్నాము. అవుట్డోర్లో మన మిస్ట్ ఫాగింగ్ కొన్ని ఉంటాయి, ఇరిగేషన్ జనరలీ పాలీ హౌసెస్లో వాడతారు. సో అట్లాంటివి ఆ, ఒక ఆ, ప్రయత్నం చేస్తున్నాము. సో భక్తులందరికీ నేను నా విజ్ఞప్తి ఏముందంటే, చాలా ఎక్కువ ఎండ ఉంది, భద్రాచలం ఆ, పోయి ఆ, ఏం చేస్తాం అట్లా అనుకోవద్దు. మీకోసం ఏర్పాట్లు మేము చేస్తున్నాము, తప్పకుండా మీరు వచ్చేయండి. ఆ, భారీ ఎత్తున మీరు పార్టిసిపేట్ అవ్వండి. అండ్ ఒక రిక్వెస్ట్ ఏముందంటే, తలంబ్రాలు సఫిషియెంట్గా మేము తయారు చేసాము. సో అది ఆ, ఆ, లోపల ఉన్న ఆ, మండపంలోనే ఉన్నది మీరు ఆ, అక్షతలు తీసుకోవాలి అట్లా ప్రయత్నాలు చేయకండి. దానివల్ల ఇష్యూస్ క్రియేట్ అవుతాయి, స్టాంపీడ్ అయ్యే అవకాశం ఆ, రాకుండా మేము ప్రయత్నాలు చేస్తాం. కానీ మీకు అందరికీ సఫిషియెంట్గా కౌంటర్స్ ద్వారా ఆ, లడ్డు తర్వాత తలంబరాలు ఏర్పాటు మేము చేశాము.
కౌంటర్స్ ద్వారా.
సో స్టే అకామిడేషన్ది కూడా మంచి ఏర్పాట్లు మన దగ్గర ఉన్నాయి. మన గోదావరి ఆ, ఒడ్డు పైన మేము క్యాంప్ సైట్ కూడా తయారు చేశాము. అతి తక్కువ ధరలో అది రెడీగా ఉంది. సో భక్తులందరూ భద్రాచలం ఆ, స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం తప్పకుండా రావాలని నేను కోరుతున్నాను. Thank you.